ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇది వాట్సాప్ సర్వీస్ మాత్రమే, ఎలాంటి కాల్స్ అనుమతించబడవు. దయచేసి ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, జగన్మోహన్ రెడ్డి పరివారం మీద ఈ కేసులు పడ్డాయి, వాళ్ళు అరెస్ట్ అయ్యారు, వీళ్ళు జైలు పాలు కాబోతున్నారు, ఆ స్కామ్ ఇది, ఈ కుంభకోణం ఇది అని చెప్పేసి గత కొన్ని రోజులుగా వరుసగా ఇదే అంశాలు చర్చించుకుంటూ వస్తున్నాం. అయితే ఈరోజు కొంచెం చేంజ్ చేస్తూ, పంధా మారుస్తూ కూటమి ప్రభుత్వం మీద ఒక తీవ్రాతి తీవ్రమైనటువంటి ఆరోపణ గురించి చర్చించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాం. ఈ యొక్క ఆరోపణ ఎవరు చేశారయ్యా అంటే నెల్లూరుకు చెందినటువంటి ఒక ప్రతిష్టాత్మక పత్రిక, పురాతన పత్రిక అయినటువంటి జమీన్ రైతు అనే పత్రికలో బ్యానర్ ఐటమ్గా వచ్చినటువంటి కథనం అయితే ఏదో ఒక పత్రికలో, ఎక్కడో నెల్లూరులో ఉన్నటువంటి ఒక పత్రికలో, పాత పత్రికలో ఒక కథనం వస్తే దాన్ని తీసుకొని ప్రత్యేకంగా ఈ వీడియో చేయాలా, ప్రత్యేకంగా విశ్లేషణ చేయాలని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. ఇదే పత్రికలో జూలై నెలలో వచ్చినటువంటి ఒక ఆసక్తికరమైన, ఒక విస్తుగొలిపేటటువంటి కథనం మీద కూడా నేను ఆ రోజు ఒక వీడియో చేశాను, ఒక విశ్లేషణ చేశాను. ఇదిగో ఈ అంశం మీద. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆ రోజు ఉంది కాబట్టి నువ్వు వీడియో చేశావు, ఈరోజు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కథనం వస్తే నోరు మూసుకు కూర్చుంటావా అనే కామెంట్లు, ఆరోపణలు రాకముందే దీని గురించి కూడా మాట్లాడదాం అనేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. అంటే ఈ పత్రికలో వచ్చినటువంటి అంశాలే కాకుండా నా పరిధిలో నేను కూడా కొంత ఎంక్వైరీ చేసినటువంటి నేపథ్యంలో నాకు తెలిసినటువంటి విషయాలని ఒక రెండు ముక్కల్లో చెప్పే ప్రయత్నం కూడా వీడియో ఆఖరిలో చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. ఇక ఈ వీడియోలో ప్రత్యేకంగా నేను ఎలాంటి ప్రశ్న ఇవ్వట్లేదు. ఇదంతా చూసిన తర్వాత, ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? నిజంగా ఇలాగే జరుగుతోందా? ప్రభుత్వం తన పంధాన్ని, తన వ్యవహార శైలిని మార్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా అనేది కమెంట్ రూపంలో నాకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఏంటి ఆ పత్రిక అంటే చాలా పురాతనమైనటువంటి పత్రిక, జమీన్ రైతు అని చెప్పేసి స్వతంత్ర పూర్వమే ఏర్పాటు చేసినటువంటి పత్రిక. నెల్లూరు నుంచి వస్తూ ఉంటుంది. నెల్లూరు భాష, సంస్కృతి, యాస, నుడికారం వీటన్నిటి మీద కొంత మమకారంతో, అభిమానంతో నడుపుతున్నారు.
ముఖ్యంగా వీళ్ళు ఇచ్చేటటువంటి ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, లేదంటే ప్రీ పోల్ సర్వేలు కానివ్వండి, చాలా ఫేమస్. చరిత్రలో ఆ పత్రిక పెట్టిన దగ్గర నుంచి చూసుకున్నట్టయితే బహుశా ఒకే ఒక్క సందర్భంలో తప్ప దాదాపుగా అన్ని సందర్భాల్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ కానీ మిగతా సర్వేలు కానివ్వండి నిజమైనటువంటి చరిత్ర ఉంది. కొంత పదజాలం ఘాటుగా ఉంటుంది, సూటిగా సుత్తి లేకుండా విమర్శనాత్మకంగానే ఎవరికీ వంత పాడకుండా వాళ్ళు విమర్శలు చేస్తుంటారు. అలాంటి పత్రికలో ఈరోజు వచ్చినటువంటి అంశం ఏంటయ్యా అంటే, తెల్లరాయి గనుల దోపిడీలో chandrababu ప్రభుత్వం అన్ని హద్దులు మీరుతున్నది, బందిపోట్లకు రాచబాట అంటూ కూడా ఒక కథనాన్ని ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. స్క్రీన్ మీద కూడా మీరు చూడొచ్చు ఆ స్టోరీని. నేను ఇక్కడ చదివి వినిపించడం కాకుండా స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. ఏంటయ్యా ఇదంటే, నెల్లూరులో ముఖ్యంగా తెల్లరాయి అంటే వైట్ క్వాడ్స్, ఇది చాలా ఫేమస్, చైనాకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయబడుతూ ఉంటుంది. అక్కడ సెమీ కండక్టర్ల తయారీలో ఈ యొక్క తెల్లరాయి, ఈ క్వాడ్స్ అనేది చాలా ఉపయుక్తం అన్నమాట. సో ఆ అంశం తెలిసిన దగ్గర నుంచి, కొంత చైనాలో డిమాండ్ పెరిగిన దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గనులు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళందరి పంట పండింది. లాసులో ఉన్న వాళ్ళు కాస్త లాభాల్లోకి వచ్చారు, 4 రూపాయలు కూడబెట్టుకుంటున్న పరిస్థితి కనిపించింది. అలాంటి దాని మీద ఇప్పుడు కొందరి కన్ను పడింది, దానికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తోంది అనేది ఆ కథనం యొక్క సారాంశం. కాకపోతే వీళ్ళు చాలా ఘాటుగా విమర్శించారు. అమ్మా భువనమ్మ ఎక్కడా అంటూ, మీరు ఎన్నికల ముందు మాకు అవినీతి చేయాల్సిన అవసరమే ఉంది, మేము 2% అమ్ముకుంటే 500 కోట్లు వస్తాయి హెరిటేజ్లో, మాకు డబ్బులతో పనే ఉందని చెప్పేసి ఆ రోజు అన్నారు. ఈరోజు మీ వాళ్ళు చేస్తున్న పని ఏంటని చెప్పేసి కూడా కొంత ఘాటైన పదజాలం. వాటిని నేను చెప్తే చాలామంది మనోభావాలు హర్ట్ అవుతాయి కాబట్టి చెప్పట్లేదు. అలాగే లోకేష్ ఇచ్చే సంకేతం ఏంటి, ఇదేనా అని చెప్పేసి ఆయన విమర్శిస్తూ, అదేవిధంగా pawan kalyan మీకు వాటా దక్కిందా అని చెప్పేసి pawan kalyan విమర్శిస్తూ కూడా కొంత విమర్శలు కూడా చేశారు. ఇందులో మరీ దారుణమైన విమర్శ ఏంటంటే, నిజాం నవాబు పోలిక తీసుకొచ్చారు. నిజాం నవాబు ఆ రోజుల్లో బయటికి వెళ్ళినా సరే, వేటకు వెళ్ళినా సరే ఆయనకు ఒక ఆనవాయితీ ఉండేదట. కంటికి నుదురుగా కనిపించిన ప్రతి ఆడపిల్లని తీసుకొచ్చి అనుభవించడం, అవసరమైతే భార్యగా చేసుకోవటం. ఆయనకున్నటువంటి 200 మంది భార్యల్లో ఒక 90% మంది అలాంటి వాళ్ళే. అందుకనే భయపడిపోయి చాలామంది లోపల ఎక్కడికో వెళ్ళిపోయి, అంటే రహదారుల పక్కన కాకుండా లోపల ఎక్కడికో వెళ్ళిపోయి చిన్న చిన్న నివాసాలు ఏర్పరచుకుని వాళ్ళ కంటపడకుండా బతుకుతుంటారు. ఇప్పుడు andhra pradesh లో కూడా అలాంటి దోపిడీ దొంగల ముఠా గనక మాకు ఫలానా అమ్మాయి కావాలి డబ్బిస్తామని చెప్తే ఈ ప్రభుత్వం కట్టబెట్టేస్తోందేమో అనేటటువంటి పదజాలం కూడా దాంట్లో ఉపయోగించారు. అంటే బహుశా ఈ యొక్క కథనం మీద తీవ్రత పెంచేందుకు వాడుండొచ్చు, అలాంటి ఉదాహరణలు తీసుకుని ఉండొచ్చు. ఇక అసలు స్టోరీ ఏంటంటే, జగన్ పాలనలో రాపూరు, సైదాపూర్ మొత్తం నేను చదవట్లేదు, మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రం తీసుకుంటున్నాను, ఎందుకంటే సమయం కూడా చూసుకోవాలి కాబట్టి. జగన్ పాలనలో రాపూరు, సైదాపురం, గూడూరు ప్రాంతాల్లోని తెల్లరాయి గనుల దోపిడీ విచ్చలవిడిగా జరిగింది. వేల కోట్ల రూపాయల తెల్లరాయి చైనాకు ఎగుమతి చేసి జేబులు నింపుకున్నారు. ఇవన్నీ ఒకప్పుడు మైకా గనులు ఎన్నో ఏళ్లుగా నడుస్తున్నాయి. కొన్నివాటి వయసు అయితే 100 సంవత్సరాలకు పైమాటే. మైకా గిరాకీ తగ్గిపోయినా చాలా కుటుంబాల వారు గనులు మాత్రం అట్టే పెట్టుకున్నారు. డెడ్ రెంట్ కడుతున్నారు. దశాబ్దాలుగా నష్టాలు కష్టాలు అనుభవిస్తున్నారు. మైకాతో పాటు గనులో దొరికే క్వార్ట్జ్ అనే తెల్లరాయికి ఇప్పుడు గిరాకీ వచ్చింది. చైనాలో సెమీ కండక్టర్ పరిశ్రమలో దాన్ని వాడుతున్నారు. ఎన్నో ఏళ్లుగా నష్టాలు భరిస్తున్న తమకు ఇన్నాళ్లకు మళ్లీ కోలుకునే అవకాశం లభించిందని గనుల యజమానులు సంతోషించారు. కానీ వారి ఆశల మీద నీళ్లు చల్లుతున్నది chandrababu ప్రభుత్వం అని చెప్పేసి విమర్శను ప్రారంభించారు. నిజమే, ఇందుట్లో వాస్తవం లేదు. జగన్ పాలనలో జరిగినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే మన ఆదాన్లోనే ఈ మధ్య కాలంలో ఒక స్టోరీ కూడా వేశాం నెల్లూరుకు సంబంధించి. కొంతమంది గనుల యజమానులు, బాబు మా హయాంలో ఈ రకంగా దోపిడీ చేశారు, మమ్మల్నే దోచుకున్నారు, మా దగ్గర నుంచి లాక్కున్నారని చెప్పేసి వాళ్ళ బాధని గోడుని వెళ్ళబోసుకుంటూ కొంతమంది వచ్చి విజయవాడకు వచ్చి సిఐడి ఆఫీస్లో కంప్లైంట్ కూడా చేశారు. ఆ కంప్లైంట్ని ఎవరో పట్టించుకోలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే ఆ దోపిడీ జరిగిందనే మాట నిజం అని చెప్తూ సిఐడికి ఇచ్చినటువంటి, andhra pradesh పోలీస్ శాఖలో సిఐడి విభాగానికి ఇచ్చినటువంటి కంప్లైంట్లు కూడా ఇంకా ఉన్నాయి. దాని మీద మన ఆదాన్లోనే ఒక స్టోరీ కూడా వేయడం జరిగింది. సో అక్కడ ఆ గనులు ఎక్కడ ఉన్నాయి, వాటికి సంబంధించిన వివరాలు కూడా కొన్ని మనం టెలికాస్ట్ కూడా చేసాం. సో మైకా గనుల్లో ఇప్పుడు క్వార్ట్జ్ పడుతూ ఉండడంతో నష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు అమ్మయ్య బతికిపోయాం, ఇక మీదట లాభాలు వస్తాయి, చైనాలో సెమీ కండక్టర్లకి ఈ క్వార్ట్జ్ ఉపయోగపడుతుంది, ఇక మీదట ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పేసి ఊపిరి పీల్చుకుంటున్న తరుణంలో వాళ్ళ ఆశల మీద chandrababu సర్కారు నీళ్లు చల్లుతోందంటూ కూడా ఈ కథనంలో పేర్కొన్నారు. ఏం జరిగిందయ్యా అంటే, గనులతో కానీ మైకా వ్యాపారంతో కానీ ఎటువంటి సంబంధం లేని గజ దొంగల ముఠాను రంగంలోకి దించుతున్నారు. గతంలో కొందరు YCP ఎమ్మెల్యేలకు పరిమితమై ఉంటున్న దోపిడీని వ్యవస్థీకృతం చేసి అన్ని గనుల్ని తమ గుప్పెట్లో పెట్టుకునే పథక రచన చేస్తున్నారు. ఆ రోజు కొంతమంది దోచుకుంటే, కొన్ని చోట్ల దోచుకుంటే దీని ఒక వ్యవస్థీకృతం చేసి ఒక ముఠాకు కట్టబెట్టే ప్రయత్నం ఇప్పుడు జరుగుతోందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఏంటట, ఎన్నికల తర్వాత అనుమతులు మొత్తం రద్దు చేశారు. అంటే వాళ్ళకి కాలపరిమితి పూర్తయిపోతే మళ్ళీ రెన్యువల్ చేయకుండా పూర్తిగా రద్దు చేసేసారట. గనులన్నింటినీ మూసివేశారు. 6 నెలల పాటు బేరసారాలు జరిపారు. అధిక మొత్తంలో డబ్బిచ్చే ముఠా దొరకగానే తలుపులు తెరుస్తున్నారు. ఇవన్నీ ఎవరెవరికో ఉండటం కాదు, మొత్తం ఒక ముఠాకు కట్టబెడదామని చెప్పేసి ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వ పెద్దలు మొత్తం గనులన్నింటినీ మూసేసి 6 నెలల నుంచి బేరసారాలు జరిపారు. ఎవరు డబ్బు ఎక్కువిస్తే వాళ్లకే గంపగుత్తగా కట్టబెడదామని చూస్తున్నారని చెప్పేసి కూడా ప్రధానమైనటువంటి ఆరోపణగా చేశారు. అయితే దీనికి సంబంధించి నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కొనుగోలు చేశారని చెప్తున్న 4 గనులకు మాత్రమే అనుమతులు మంజూరు చేశారు.
సో రూప్ కుమార్ ప్రస్తావన ఇక్కడ వచ్చింది. తెలుగుదేశం పార్టీ ప్రస్తావన, రూప్ కుమార్ ప్రస్తావన ఇక్కడ డైరెక్ట్గా వచ్చిందన్నమాట కథనంలో. ఏంటట, జగన్ కాలంలో జరిగినటువంటి తెల్లరాయి దోపిడీలో రూప్ కుమార్ యాదవ్ కూడా భాగం ఉంది, అనుభవం ఉంది. మైనింగ్ దోపిడీ కొనసాగించే హక్కు ఇస్తామని హామీ ఇస్తేనే తాను YCP ని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరానని బహిరంగంగానే చెప్పుకున్నాడు రూప్ కుమార్ యాదవ్. రూప్ కుమార్ యాదవ్ ఎందుకు తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడయ్యా అంటే, ఈ మైనింగ్ దోపిడీ గతంలో చేశాడు, ఇప్పుడు కూడా మీ హయాంలో కూడా చేసుకోవడానికి లైసెన్స్ ఇస్తే నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తాను అని చెప్పేసి ముందుగానే మాట్లాడుకున్నాడు కాబట్టి అతనికి మాత్రమే మొత్తం మూసేసిన గనులన్నీ ఇతనికి మాత్రం ఒక 4 పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి, ఇవి మాత్రమే ఇప్పుడు ఓపెన్ అయ్యాయని చెప్పేసి, ఇందులో మాత్రమే పనులు జరుగుతున్నాయని చెప్పేసి అయితే ప్రధానంగా తన కథనంలో పేర్కొంది జమీన్ రైతు. సో అందుకోసమే విపిఆర్ను కూడా తానే తెలుగుదేశంలో చేర్చానన్నది ఆయన వాదన. ఇది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆయన రూప్ కుమార్ యాదవ్ రావటమే కాదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీ, ఆయన్ను కూడా రూప్ కుమార్ యాదవే ఇందుకోసమే తీసుకొచ్చాడు తెలుగుదేశంలోకి అనేది జమీన్ రైతు చేస్తున్నటువంటి ఆరోపణ. ఇది బహిరంగంగానే చెప్పుకున్నాడట రూప్ కుమార్ యాదవ్. సో అదానీ విద్యుత్ కొనుగోలు ఫైలును అర్ధరాత్రి పరుగులు పెట్టించాడని జగన్ తిట్టిపోస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. కానీ ఈ గనుల ఫైల్ దానికి రెట్టింపు వేగంతో రన్నింగ్ రేస్ చేసింది. క్షణాల్లోనే అన్నతతంగాలు ముగించేసింది. పర్మిట్లు విడుదల చేయమని నెల్లూరు మైనింగ్ అధికారులకు ఉత్తర్వులు కూడా పంపారు. ఇక్కడి నుంచి వస్తున్న ఆరోపణల పరంపర, పెద్ద పెద్ద ఆరోపణలన్నీ ఇక్కడి నుంచి వస్తాయి. మనం జగన్ అదానీ వ్యవహారంలో కేవలం 7 గంటల్లోనూ 8 గంటల్లోనూ మొత్తం 1 డే లోపల చాలా చాలా సింపుల్గా అదంతా ఫైల్ మొత్తం మూవ్ అయిపోయింది. అర్ధరాత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తలుపు కొట్టి మరీ 1 గంట అప్పుడు సంతకం పెట్టని చెప్పేసి ఇచ్చారని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కదా. అంతకన్నా వేగంగా ఈ ఫైల్ మూవ్ అయిపోయిందని చెప్పేసి కూడా జమీన్ రైతు ఆరోపిస్తోంది. ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు దీనికి సమాధానం చెప్పి స్పందించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే నిజం అనుకోనే అవకాశం కూడా ఉంటుంది. ఇందులో నిజానిజాలు నిగ్గుతేల్చాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక ఈ 4 గనుల నుంచి మాత్రమే చైనాకు ఎగుమతులు జరపాలని అనధికారికంగా ఆదేశాలు జారీ అయినట్టుగా తెలుస్తోంది. అన్యనుమతులు ఉన్న ఇతర గని యజమానులు తమ రాయిని రూప్ కుమార్ యాదవ్కు మాత్రమే విక్రయించాలట. అది కూడా ఆయన చెప్పిన ధరకు అంగీకరించాలట. అంటే ఎగుమతుల వ్యాపారం మొత్తం ఒక బందిపోటు ముఠాకు అప్పజెప్పారన్నమాట. ఏడాదికి కనీసం 5,000 కోట్ల రూపాయల తెల్లరాయి ఎగుమతి జరుగుతుందని అంచనా. దాన్ని అమరావతి పెద్దలు ఈ బందిపోటు దొంగలు కలిసి పంచుకుంటారట. ఈ ముఠాకు ప్రతినిధిగా రూప్ కుమార్ యాదవ్ను ప్రపంచానికి చూపుతున్నారు. అసలు దొంగలు ముసుగులు వేసుకుని చీకట్లో దాక్కుని ఉన్నారు. వారెవ్వరో బయటకు తెలియనివ్వటం లేదు. ముఠాలోని మిగతా సభ్యులు బెంగళూరులో ఉంటారనే సమాచారం మాత్రం తెలుస్తోంది.
చాలా పెద్ద ఆరోపణ. ఒక ముఠా చేతిలో పెట్టారు. ఆ ముఠాకు ప్రతినిధిగా రూప్ కుమార్ యాదవ్ను పెట్టారు. రూప్ కుమార్ యాదవ్ ఆయన 4 గనులకు పర్మిషను, మిగతా వాళ్ళు ఒకవేళ గనులు తవ్వుకోవాలన్నా రాయి తవ్వుకోవాలన్నా సరే రూప్ కుమార్ యాదవ్కే అమ్మాలి. ఇదంతా కలిసి ముఠా ప్లస్ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు దోచుకు తింటారు అనేది చేస్తున్నటువంటి ఆరోపణ. ఇక దీంతో పాటుగా మరి మాగతేంటని మైనింగ్ యజమానులందరూ మైనింగ్ మంత్రి కొల్లు రవీంద్రను కలిస్తే ఆయన మౌనం పాటించాడట. ఆయన ఓఎస్డీ జోక్యం చేసుకుని వారిని పక్కకు పిలిచి మీరు వెళ్ళి రూప్ కుమార్తో మాట్లాడుకోండి, మంత్రి గారు చేయగలిగింది ఏమీ లేదని చెప్పేసి నిక్కచ్చిగా పంపించేశారట. సో మైనింగ్ మంత్రి వ్యవహారం కూడా ఇక్కడ వచ్చింది. ఆయన కూడా ఏమీ చేయలేడు, మొత్తం పైవాళ్ళు లేదంటే రూప్ కుమార్ యాదవ్ అన్నట్టుగా చాలా తీవ్రంగా రూప్ కుమార్ యాదవ్ సెంట్రిక్గా ఆరోపణలన్నీ వస్తున్నాయి. ఆయన టీడీపీలో రావటానికి కారణం ఈ దోపిడీ అని, దోపిడీకి లైసెన్స్ కావాలని, విపిఆర్ను కూడా ఎందుకోసమే పట్టుకొచ్చాడని, ఈయనకే మొత్తం పగ్గాలప్ప చెప్పారని, ముఖ్యంగా బెంగళూరు ముఠా ప్రతినిధి ఈయనని, డబ్బులందరూ కలిసి మొత్తం పంచుకుంటారని, ఆఖరికి మైనింగ్ మంత్రి కూడా ఏం చేయలేకపోవడం, ఒకటికి మించిన అనేకమైనటువంటి ఆరోపణలు ఇందులో కనిపిస్తున్నాయి. ఇక లైసెన్స్ గడువు తీరిపోయి రెన్యువల్ కోసం దరఖాస్తు చేసుకున్న గనుల యజమానులందరూ తమ గనుల్ని ఈ దొంగల ముఠాకు సరెండర్ చేయాలని మైనింగ్ ఉన్నతాధికారులు చెప్పేస్తున్నారు. మీ పేరుతో ఉన్నంతకాలం వాటికి అనుమతులు రావు, దొంగల ముఠాకు ఏదో ఒక ధరకు అమ్మేసుకోండి, బాగుపడతారని ఉచిత సలహా కూడా ఇస్తున్నారు అధికారులు. ఎవరైనా కోర్టుకు వెళ్లాలని ప్రయత్నిస్తే కోట్లలో జరిమానా విధించి చుక్కలు చూపిస్తామని బెదిరిస్తున్నది ఈ దొంగల ముఠా. తీవ్రమైనటువంటి ఆరోపణ. 3 నెలలకు 30 కోట్ల రూపాయల లెక్కన కప్పం కడతామని, ఆ తర్వాత ఎగుమతుల రాబడిలో వాటా ఇస్తామని అమరావతి పెద్దలకు హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. నమ్మకం కోసం ఒక నెల మొత్తం 30 కోట్లు ముందుగానే చెల్లించి వేశారట. ఇది. సో ఇక ఆ తర్వాత అంతా విమర్శలు, కొంత పరుషమైన పదజాలంతో కూడా విమర్శలు చేశారు. సో మొత్తానికి ఓవరాల్గా కథనం యొక్క లెక్క ఏంటయ్యా అంటే, ఆ తెల్లరాయి క్వార్ట్జ్ ఏదైతే ఉందో దాన్ని ఒక బెంగళూరు ముఠాకి మిగతా ఎవ్వరూ తవ్వుకోకుండా, గనుల యజమానులు కూడా మీ ఆధ్వర్యంలో ఉంటే మీరు నష్టపోతారు, మీకు అనుమతులు రావు, కాబట్టి మొత్తం ఆ ముఠాకి, బెంగళూరు ముఠాకి మీరు అమ్మేసుకోండి అని చెప్పి ఉచిత సలహాలు ఇచ్చేస్తూ మొత్తాన్ని వాళ్ళకి కట్టబెట్టే ప్రయత్నం జరిగిపోయింది. ఈ ఫైలు రన్నింగ్ రేసులో లాగా చాలా వాయువేగంతో కదిలిపోయింది. ఆల్రెడీ అనుమతులు కూడా వచ్చేసాయి. ఒక్క రూప్ కుమార్ యాదవ్ మాత్రమే సొంతంగా తవ్వుకుంటున్నాడు, మిగతా ఎవరన్నా తవ్వినా ఆయనకే అమ్మాలి, అది కూడా ఆయన చెప్పిన ధరకే అమ్మాలి. ఇదంతా బెంగళూరు ముఠా ఆడిస్తున్నటువంటి నాటకం. దీనికి ప్రతినిధిగా బయట ప్రపంచానికి రూప్ కుమార్ యాదవ్ అక్కడ మాత్రమే కనిపిస్తాడు, మిగతా ఎవరూ కనిపించరు. నెలకి 30 కోట్ల చొప్పున 3 నెలల పాటు ఇస్తారు అమరావతి పెద్దలకు. ఆ తర్వాత వచ్చిన దాంట్లో వాటాలు వేసుకుంటారు. ప్రతి సంవత్సరం 5,000 కోట్ల రూపాయల వరకు ఇందుట్లో ఆదాయం వస్తుంది, దానిలో పంచుకుంటారని చెప్పేసి పెద్ద ఎత్తున సంచలనాత్మకమైనటువంటి ఆరోపణలు చేస్తూ కూడా ఈ కథనాన్ని ప్రచురించారు. విపిఆర్ను కూడా ఇందుకే తీసుకొచ్చారని, మైనింగ్ మంత్రి కొల్లు రవీంద్ర కూడా ఏమీ మాట్లాడకుండా నోరు మూసుకు కూర్చున్నాడని చెప్పేసి వాళ్ళను కూడా ఈ కథనంలో తీసుకొచ్చారు. అయితే ఈ కథనం చూసిన తర్వాత దీని మీద స్పందించండి, దీని మీద ఒక వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్న తర్వాత నేను డైరెక్ట్గా రూప్ కుమార్ యాదవ్కే డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేశాను. సరే, ఆయన పూర్తి కాకపోయినా క్లుప్తంగా రెండు ముక్కలు మాట్లాడేసి ఫోన్ పెట్టేశారు. ఆయన ఏమంటాడయ్యా అంటే, రూప్ కుమార్ యాదవ్ యొక్క వివరణ ఏంటయ్యా అంటే, ఎవరో పిచ్చోళ్ళు వాళ్ళు ఏదో పిచ్చిరాతలు రాసుకున్నారు, నాకేంటి సంబంధం అని చెప్పేసి ఒక మాట. రెండో మాట ఏంటయ్యా అంటే, 4 గన్లు అంటున్నారు కదా, దీని సంగతి ఏంటంటే నిజంగానే మీకు 4 గన్లు ఉన్నాయా చెప్పండి, విషయం ఏంటో చెప్పండి అంటే, 4 కాదు కదా, ఒక్క గని కూడా నా పేరు మీద లేదు, ఒక్క గని కూడా నేను తీసుకోలేదు, ఒక్క గని కూడా నాకు రాలేదు, ఇది ఫైనల్, కాదంటే నిరూపించండి అని చెప్పేసి సవాల్ విసురుతున్నారు. పొద్దున్నుంచి జమీన్ రైతులో ఉన్నది ఈ కథనం పెద్ద ఎత్తున సంచలనం సృష్టిస్తోంది కదా, మీరేమనుకుంటున్నారు అనేది?
నేను నో వే కన్సర్న్ అండి దానికి. వాళ్ళు ఏదో రాసుకుంటారు అవన్నీ, దాన్ని అన్ని పట్టించుకుంటే
సో అంటే మీరు పూర్తి ఖండిస్తున్నారా?
పూర్తిగా
అందుట్లో అసలు ఒక్క ముక్క కూడా వాస్తవం లేదా?
ఒక్క పాయింట్ కాదు, 0.1% వాస్తవం లేదు.
అదే మీకు సంబంధించిన ఏదో 4 గన్లు మాత్రమే పర్మిషన్ ఇచ్చారన్నారు, ఇది కూడా పూర్తిగా
పచ్చి అబద్ధం. నాకు సంబంధించిన ఒక్క మైన్ కూడా రాలా.
So hello hello sir,
సరే చెప్పండి.
అదే మీకు సంబంధించిన 4 గన్లు అయితే లేవు, అంతకుముందు లేవు, ఇప్పుడు లేవా లేదా?
ఒక్క గని కూడా లేదండి నాకు సంబంధించి.
నాకైతే ఒక్క గని కూడా లేదు, ఏదో 4 గనులు నా పేరు మీద ఉన్నాయని చెప్పేసి వీళ్ళు రాశారు, అదంతా పచ్చి అబద్ధం, ఒక్క గని కూడా నాకు లేదు, నాకు రాలేదని చెప్పేసి అయితే కుండబద్దలు కొడుతున్నారు రూప్ కుమార్ యాదవ్. సరే, ఆయన తీసి కాసేపు పక్కన పెట్టినా సరే ఎవరో బెంగళూరు ముఠా అంటున్నారు, నెలకు 30 కోట్లు అంటున్నారు, ఇది ఒక మాఫియా అంటున్నారు, ఎవరినీ బతకనివ్వకుండా మొత్తం వ్యవస్థీకృతంగా దోపిడీ చేస్తున్నారని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు. ఇందులో chandrababu మీద దుమ్మెత్తిపోశారు, లోకేష్ని ప్రశ్నించారు, pawan kalyan తూర్పారబట్టారు, భువనేశ్వరి దేవిని కూడా ఆ రోజు నువ్వు ఇచ్చిన మాట ఏంటి, ఇప్పుడు జరుగుతుంది ఏంటని చెప్పేసి ఆవిడను కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి మరీ మాట్లాడారు. ఇక మరీ దారుణ విమర్శ నిజాం నవాబుతోటి ఆయన రహస్య శృంగార కలాపాల గురించి వాటి గురించి ఇక్కడ పోలిక పెట్టి ఇలా చేస్తారేమో అని చెప్పేసి కూడా ఒక దారుణమైన విమర్శ చేశారు. ఒక వ్యవస్థలో ఉన్నటువంటి వేళ్ళూనికి పోయినటువంటి దౌర్బల్యాలన్నింటినీ తొలగిస్తూ గంజాయి పెద్ద ఎత్తున విచ్చలవిడిగా andhra pradesh నుంచి సరఫరా అవుతోందంటే ఈగల్ పేరు మీద ఒక కొత్త వ్యవస్థను ఏర్పాటు చేశారు, కట్టడి చేసే ప్రయత్నం చేశారు, ఎంతో కొంత సక్సెస్ అయ్యారు.
అలాగే రేషన్ బియ్యం కూడా విదేశాలకు ఎగుమతి అవుతుందంటే కలెక్టర్ సముద్రంలోకి వెళ్ళి మరీ దాని అంతు తేల్చాడు, పట్టుకున్నాడు. ఇప్పుడు pawan kalyan కూడా పెద్ద ఎత్తున సీరియస్ అవుతున్నాడు. ఎస్, దీన్ని అరికట్టాలని చెప్పేసి అంటున్నారు. సరే, పోలీస్ వ్యవస్థ యంత్రాంగం మొత్తం కళ్ళు మూసుకుపోయిందనేటటువంటి భావన కూడా కలుగుతోంది. ఇక్కడ ఊర్లో నుంచి ఎక్కడో నగరాలు దాటి ఎక్కడో కాకినాడ పోర్టుకు చేరుకునేటటువంటి దశలో ఇన్ని వ్యవస్థలు, ఇన్ని చెక్ పోస్టులు ఏమైపోతున్నాయో అర్థం కావట్లేదు. దాని మీద కూడా ఒక నిరంతర నిఘా, పర్యవేక్షణ, పూర్తిగా కట్టడి చేసే వ్యూహం మా దగ్గర ఉందంట. సంతోషం, ఆ రెండు విషయాల్లో సంతోషం. మరి ఈ ఆరోపణల సంగతి కూడా తేల్చేసి మేము క్లీన్గా ఉన్నామని చెప్పేసి చెప్పాల్సిన బాధ్యత, నిరూపించుకోవాల్సిన బాధ్యత అయితే కూటమి ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళని వీళ్ళని కాదు, ముగ్గురిని ఇందుట్లోకి లాగేశారు. మరి ఏం సమాధానం ఇస్తారో, ఏం వివరణ ఇస్తారో చూడాలి. అటు ఒక పక్క chandrababu నాయుడు, మరో పక్క లోకేష్, మరో పక్క pawan kalyan ఎలా స్పందిస్తారో చూద్దాం. సరే, ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.